మహిళల రాష్ట్ర స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలలో నందిగామ పట్టణానికి చెందిన గోనెల స్పందన బంగారు పతకం సాధించి జాతీయ పవర్ లిఫ్టింగ్ పోటీలకు ఎంపికైంది. గుంటూరు జిల్లా రేవేంద్రపాడులో జూలై ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలలో Amaravati power lifting association of Andhra Pradesh వారు నిర్వహించిన రాష్ట్ర స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలలో ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణానికి చెందిన గోనెల స్పందన మహిళల సీనియర్స్ విభాగంలో ఎనభై నాలుగు కే ఒక్క నిమిషం జిల్లా నందిగామ పట్టణానికి చెందిన గోనె ఓకే ఓకే ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణానికి చెందిన గోనెల స్పందన మహిళల సీనియర్స్ విభాగంలో ఎనభై నాలుగు కిలోల కేటగిరీలో రాష్ట్ర స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలలో బంగారు పతకం సాధించింది. అనంతరం జార్ఖండ్ రాష్ట్రం జంషెడ్పూర్లో జరిగే జాతీయ స్థాయి పవర్ లిఫ్టింగ్ పోటీలకు ఎంపికైంది. ఈ సందర్భంగా తన విజయానికి కారణమైన కోచ్ బాలా సైదులు, తల్లిదండ్రులు గోనెల రామారావు, దుర్గా మరియు సోదరుడు గోపీనాథ్కి గోనెల స్పందన ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు గోనెల స్పందన. Andhra Pradesh association of power lifting competition ఈ నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తారీఖుల్లో జరిగిన గుంటూరు జిల్లా రేవేంద్రపాడులో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీల్లో gold medal and strong women senior కేటగిరీలో సాధించడం జరిగింది. మరియు జార్ఖండ్లో జరగబోతున్న జాతీయ స్థాయి పోటీల్లో సెలెక్ట్ అవ్వడం కూడా జరిగింది. ఈ సందర్భంగా నేను నన్ను ఎంతగానో ట్రైన్ చేసి ప్రోత్సహించిన మా గురువు గారైన ట్రైనర్ గారికి, బాలసైదులు అన్నయ్యకి ట్ర ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంతేకాకుండా నన్ను ఎంతో ప్రోత్సహించిన నా తల్లిదండ్రులు అంటూ నా సహోదరుడికి నేను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
BHARATHA VANITHA T V.